హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మరి మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉంచో, సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. మంగ్లీ మందు పార్టీ అనుమతి లేకుండా బర్త్డే వేడుకలు, తొమ్మిది మందిపై ఆ కేసు నమోదు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే ఆ మంగ్లీ బర్త్డే సందర్భంగా కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, అదే విధంగా ఈనాడు ఆ వారికి ఆ దగ్గరగా ఉన్నటువంటి మిత్రులను పిలుచుకోవడం జరిగింది. ఈనాడు ఏదైతే పర్మిషన్ లేకుండా ఇష్టానుసారంగా డీజే సౌండ్లు పెట్టుడు, ఎగురుడు, చిందులేసుడు చేసేటటువంటి అర్హత ఆ ఎవరికి లేదు. ఈనాడు పర్మిషన్స్ లేకుండా ఈ విధమైనటువంటి కార్యక్రమాలకి పాల్పడినటువంటి మంగ్లీ గారి మీద, అదే విధంగా ఈనాడు మంచి పేరు ప్రతిష్ట ఉన్నటువంటి ఒక మంచి సింగర్ గా ఆ పేరు ప్రతిష్ట ఉండేది. కానీ ఈనాడు డ్రగ్స్ కూడా అక్కడ దొరికినట్టుగా మనకి పోలీసులు ఏదైతే ఆ నార్కోటిక్స్ టెస్ట్ చేస్తే నలుగురికి ఆ పాజిటివ్ వచ్చినట్టుగా కూడా ఆ నిర్ధారణ చేయడం జరిగిందని చెప్పేసి వివరణ రావడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఇంకా క్లారిటీగా రావాల్సి ఉంది, అసలు అక్కడ ఏం జరిగింది, ఈ సప్లయర్స్ ఎవరు, ఇక్కడ ఏం టోటల్ గా విశ్లేషణ మరి ఆ కొద్దిసేపట్లో రానుంది కాబట్టి ఈనాడు కేసు కూడా నమోదు చేయడం జరిగింది. సో మరి అది కొలిక్కి పోతుందా, ఆడనే ఫుల్ స్టాప్ పడుతుందా, పైరవీలు చేసుకుంటూ దానికి ఆ శుభంకారు వేసే దిశగా ఆ పడుతుందా ఒకసారి మనం చూసుకోవాలి. ఎందుకంటే ఈనాడు పైస ఉంటే ఏదన్నా చేసేటటువంటి ఆ సంగతులు మనం చూస్తాం. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో పైసా ఫేకో తమాషా దేకో అన్నట్టు. మరి ఈనాడు ఇది ఏ విధంగా ముందుకు పోతుందో కూడా చూసుకోవాలి. మరి నెరవేరుతున్న సొంతింటి కళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకం అమలు శరవేగంగా సాగుతోంది. పేదలకు సొంతింటి కలను సాకారం చేసేందుకు ప్రభుత్వం చేపట్టిన ఈ పథకానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల కోసం సుమారు డెబ్బై ఏడు పాయింట్ పద్దెనిమిది లక్షల మంది దరఖాస్తు చేసుకున్నట్లు ప్రభుత్వ వర్గాలు ప్రకటించాయి. ఈ పథకం కింద ఇంటి స్థలం ఉండి ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం ఐదు లక్షల ఆర్థిక సాయం అందించనుంది. మొత్తం నాలుగు విడతల్లో ఈ చెల్లింపులు జరపనున్నారు. తాజాగా తొలి విడతలో భాగంగా పలువురు లబ్ధిదారుల ఖాతాలో ప్రభుత్వం లక్ష రూపాయలు జమ చేశారు. అయితే ఇప్పటికే తొలి దశలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసిన గ్రామాల్లో లబ్ధిదారులను గుర్తించి ఇండ్లు మంజూరు చేశారు. కొన్ని ప్రాంతాల్లో రెండో విడత కార్యక్రమాలు కూడా మొదలయ్యాయి. పలు గ్రామాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు శంకుస్థాపనలు చేస్తూ ముగ్గులు పోస్తూ బిజీ బిజీగా ఉన్నారు. నిర్ణీత సమయంలో ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయాలంటూ ఆదేశాలు జారీ చేస్తున్నారన్నట్టు అయితే మనం చూసుకోవచ్చు. సొంతింటి కల నెరవేర్చేటటువంటి ఆ కార్యక్రమాన్ని ఈనాడు శ్రీకారం చుట్టబోతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రంలో. సో ఈనాడు పేపర్లకు మాత్రమే పరిమితం కావద్దు. ఈనాడు కొన్ని గ్రామాలే పైలట్ ప్రాజెక్ట్ గానే కాబట్టి నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు. ఈనాడు ఇల్లు లేని వాళ్ళు గుడిసెలలో, ముసలి వాళ్ళు, గ్రామీణ ప్రాంతాలలో నిరుపేదలు చాలా మంది ఉన్నారు. ఇల్లు లేని వారు ఖచ్చితంగా పూర్తిగా వందకి వంద శాతంగా పూర్తి చేయాలి. ఈనాడు కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇయ్యలేదంటే గత ప్రభుత్వం ఏ విధంగా నిర్లక్ష్యం దళిత బంధులో చేసిందో మీరు అట్లా చేస్తే మాత్రం ఈనాడు ఆ ప్రజలు బుద్ధి చెప్పేటటువంటి సమయం ఆసన్నమవుతుంది. స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి, ఈనాడు మళ్ళా మున్సిపల్ ఎలక్షన్స్ ఉంటాయి. సో తెలంగాణ రాష్ట్రంలో మరలా అధికారంలోకి రావాలంటే ఏదైనా గేమ్ ప్లాన్ చేసి స్టంట్ చేద్దామంటే కాని పని. కాబట్టి ఇచ్చిన మాటను ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
శంకుస్థాపనలతో మంత్రులు, ఎమ్మెల్యేలు బిజీ బిజీ, ముగ్గులు పోస్తున్న ప్రజాప్రతినిధులు. ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు, ఒక్కో ఇంటికి ఐదు లక్షల గ్రాంట్. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఏడు పాయింట్ పద్దెనిమిది లక్షల దరఖాస్తులు, అర్హులకే ఆ ఫలాలు దక్కేలా చర్యలు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈడ వార్త ఏ పాటు మరి పేదలకి ఆ సహాయపడుతూ చూద్దాం. ఇది డబుల్ బెడ్రూమ్లు మరి మొత్తం మందికి వస్తుందా, మధ్యనే ఫుల్ స్టాప్ పడుతుందా అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తాయి. ఎలక్షన్స్ వచ్చినాక <clears throat> elections కూడా అని చెప్పి మళ్ళీ దాన్ని ఆపేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈనాడు ఏ ప్లాన్ లేకుండా నిరుపేదలకు సహాయం చేస్తే బాగుంటుంది. రైల్వే టికెట్లు నలభై రాయితీ కొనసాగించాలి. ఆ ఎంపీ కడియం కావ్యను సీనియర్ సిటిజన్స్ వినతి. గతంలో మాదిరిగా రైల్వే టికెట్లు సీనియర్ సిటిజన్లకు నలభై రూపాయలు రాయితీ కొనసాగించాలని కోరుతూ senior citizen welfare association Warangal అధ్యక్షులు ఆ కోన్రెడ్డి మల్రెడ్డి, సంయుక్త కార్యదర్శి ఆడెపు రాజేంద్ర ప్రసాద్ బుధవారం వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్యను కలిసి వినతి పత్రం అందజేశారు. అదేవిధంగా జైపూర్ లో జరిగిన అఖిల భారత సీనియర్ సిటిజన్ సిటిజన్ సమావేశంలో తీర్మానించిన అంశాలను కూడా అమలు చేయాలని కోరారు. ఈ మేరకు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ప్రారంభం కానున్న పార్లమెంట్ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అయితే సీనియర్ సిటిజన్స్ కి ఆ కొంచెం మినాయించాలి, టికెట్ ధరకు మించి తగ్గించాలన్నట్టుగా సీనియర్ సిటిజన్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు. సో మరి అది ఏ విధంగా ప్రవేశపెడుతుందో చూసుకోవాలి. నలభై ఐదు లక్షలతో సీసీ రోడ్డు శంకుస్థాపన చేసిన కొండా మురళి ఆ గుండు సుధారాణి అన్నట్టు మనం చూసుకోవచ్చు. నాడు రోడ్ల పునరుద్ధరణ పనులు కూడా తెలంగాణ రాష్ట్రంలో చేపట్టాలి. చాలా మటుకు గ్రామీణ ప్రాంతాలలో రోడ్లు లేక అవస్థలు పడుతున్న నిరుపేదలు కాబట్టి ఖచ్చితంగా రోడ్ల పనులు పునరుద్ధరణ పనులు చేయాల్సిందిగా కోరుతున్నాం. పివి విజ్ఞాన కేంద్రం పనులను వేగంగా పూర్తి చేయాలి. హనుమకొండ కలెక్టర్ ప్రావీణ్య వరంగల్లో నిర్మాణ పనుల పరిశీలన రెండు వారాల్లో పూర్తి చేయాలని ఆదేశించినట్టుగా మనం చూసుకోవచ్చు. అయితే పివి విజ్ఞాన కేంద్రం పనులను త్వరగతిన పూర్తి చేసి ఈనాడు అది కంప్లీట్ చేయాల్సిందిగా కూడా మన అక్కడ ఆ దిశానిర్దేశం చేయడం జరిగింది అధికారులకి. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈ రోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.